హాయ్ అండి, APPSC గ్రూప్ 1, 2 సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఓకేనండి. ఫస్ట్ బిట్ చూసుకుంటే, రెండో బహదూర్ షా ఏ ప్రాంతం నుంచి సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించారు? ఆప్షన్ 1 అండి, ఢిల్లీ నుంచి. రెండోది, ఆత్మగౌరవం కోసం వెలువడిన ఉద్యమం ఏది? 4 అండి, దళితవాదం. నా జీవితం నవ్యాంధ్రము స్వీయ చరిత్రను రాసిన ప్రముఖ వ్యక్తి ఎవరు? ఆప్షన్ 3 అండి, అయ్యదేవర కాళేశ్వరరావు గారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. హిమాయత్ సాగర్, నిజాం సాగర్లు ఎవరి కాలంలో నిర్మించబడ్డాయి? ఆప్షన్ 1 అండి, ఉస్మాన్ అలీ యొక్క హయాంలో జరిగింది ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే, బూర్గుల రామకృష్ణారావు గారి యొక్క రచనలు కింది వాటిలో ఏవి? ఆప్షన్ 4 పైవన్నీ కూడా ఆయన రచనలండి. ఓకేనా? నవీన వాజ్మయం, ఉమర్ ఖయాం, ఉర్దూ భాష సారస్వతములు అన్నీ కూడా ఆయన రచనలేనండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అధికార భాషా చట్టం 1968లో ఏర్పడగా అధికార భాష సంఘం ఎప్పుడు ఏర్పడింది? ఆప్షన్ 2 అండి, 1974లో. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. నిజాం పాలనలో ఏ భాష నిరాదరణకు గురి అవడం జరిగింది? Option 1 Telugu. Very important bit. Next question చూద్దాం. నిజాం రాష్ట్ర ఆంధ్ర సారస్వత పరిషత్ ప్రథమ అధ్యక్షులు ఎవరు? ఆప్షన్ 1 దీని కరెక్ట్ అండి, లోకానంద నారాయణరావు గారండి. నెక్స్ట్ బిట్ చూద్దాం. దేవగిరిని స్వతంత్ర రాజ్యంగా స్థాపించింది కింది వారిలో ఎవరు? ఆప్షన్ 1 అండి, దీనికి ఇంపార్టెంట్ బిట్ ఇది, బిల్లమ. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన చరిత్ర బిట్స్ అండి ఇవన్నీ. నెక్స్ట్ చూద్దాం. జైనులకు వైష్ణవులకు మధ్య తగాదాను పరిష్కరించిన విజయనగరాజు ఎవరు? ఆప్షన్ 4 అండి, మొదటి బుక్కరాయలండి. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్ర సంబంధించిన బిట్లు అండి. అన్నీ చాలా ఇంపార్టెంట్ బిట్స్. ఇదే విధంగా మీకు ఇంకొన్ని బిట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను డైలీ. తప్పకుండా నా ఛానల్ ఫాలో అవ్వండి.